హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ హిందూ టెంపుల్లో కిచెన్ ఎలా ఉంటుందని ఈ వీడియోలో చూపిస్తాను. చూసి ఎలా ఉన్నదో ప్లీజ్ కామెంట్లో చెప్పండి. ఎంట్రీ కాగానే ఇది పైన టెంపుల్, కిందికి వచ్చేస్తే కిచెను ఈ విధంగా ఉంటుంది. ఇది ఎంట్రీ కాగానే సింక్. ఓవరాల్గా ఒకసారి మీరు చూడండి. ఈ సైడ్కి అయితే కిచెన్కి సంబంధించిన సామాన్లు, పెద్ద పెద్ద కంటైనర్ అంటే మన పెళ్ళిళ్ళకి యూస్ చేసే లాంటివి కూడా ఉంటాయి. ఇలా ఉంటుంది. ఎన్ని ఐటమ్స్ మనకి దొరుకుతాయి ఇక్కడ. హిందూ టెంపుల్లో ఎవరైనా అన్నదానం చేయాలంటే గ్రోసరీ సామాన్లు అన్నీ ఇస్తే వాళ్ళే చేస్తారు. లేదు మనమే చేసుకోవాలంటే మన ఫ్రెండ్స్ అందరు వచ్చి హెల్ప్ చేసి మనము ఉంటుంది. ప్రతి ఆదివారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఎవరొక్కరు అంటే ఇక్కడ పంజాబులైనా గుజరాత్ అయినా ఎవరొక్కరు అన్నదానానికి $300 పెడతారు. అంటే ఇందులో అన్నదానం చేయాలనుకుంటే $300. మన ఇండియన్ కరెన్సీ ప్రకారము 18,000 అన్నట్టు. ఇది పెద్ద పెద్ద స్టవ్వులు అన్నట్టు. ఇక్కడ సింక్ ఉంటుంది. సింక్ వాటరే మనం యూజ్ చేసుకుంటాం. ఇక్కడ ప్రత్యేకంగా అంటూ వాటర్ ట్యాప్స్ అనేవి ఉంటాయి. ఏదైనా ఇటు ఇదేమో ఇటు సైడ్ తిప్పుతామో హాట్ వాటర్, అటు సైడ్ ఏమో కోల్డ్ వాటర్. ఇక్కడ కట్ చేసినంత డస్ట్ బిన్ ఇలా వేస్తాము. ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంటుంది. ఇందులో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి గ్రాసరీ కూడా ఆల్రెడీ స్టాక్ ఉంటుంది. ఇందులో యూజ్ చేసుకోవచ్చు. కానీ మోస్ట్లీ ఎవరు యూజ్ చేసుకోరు, వాళ్ళే తీసుకొచ్చి యూజ్ చేస్తారు. మనము ఫ్రీగా సర్వీస్ కూడా చేసుకోవచ్చు. కేరళ వాళ్ళు చాలామంది ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు. చాలా హోమం కూడా జరుగుతుంది. సో ఇటు ఇక్కడ ప్రిపేర్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ రూమ్లకి తీసుకొస్తారు. ఈ రూమ్లో తీసుకొచ్చినాక ఇక్కడ స్టీల్ది దీని మీద టేబుల్ మీద పెట్టడం జరుగుతుంది. అక్కడ నుండి స్టార్ట్ చేస్తే ఇక్కడ వరకు పెడతారు. పెద్ద పెద్ద కంటైనర్స్, ఓవెన్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి, ప్లేట్లు అన్నీ ఎవ్రీ ఐటమ్ మనకి కిచెన్లో అన్నీ ఉంటాయి. పేపర్ ప్లేట్లు ఉంటాయి. అలా నుంచి ఆ డోర్ కానించి ఇలా క్యూబ్ ప్రకారం వస్తారు. ఈరోజు మాకు సాయిబాబాది 2nd anniversary జరుగుతుంది. సో నేను అది కూడా మీకు వీడియో చూపిస్తాను తప్పకుండా. ఎలా ఉందనేది ప్లీజ్ నా కామెంట్లో చెప్పండి. ఇది ఓవరాల్గా కిచెన్.
మీకు సాంగ్స్ వినిపిస్తున్నాయి కదా, పైన మంచిగా సాంగ్స్కి డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా స్టార్ట్ కావాలి. ఇప్పుడు సాయిబాబాది మొత్తం పోస్టర్స్ అన్నీ కూడా తయారు చేయాలి. ఇది ఫ్రెండ్స్, ఇంకా ఎలా ఉందనేది ప్లీజ్ కామెంట్లు అయితే చెప్పండి. Thank you.